డాక్టర్ల నిర్లక్ష్యంతో వలనే అప్పుడే మృతి చెందిన సంఘటన వికారాబాద్ జిల్లా మాతా శిశు ఆరోగ్య కేంద్రం తాండూరు నందు చోటు చేసుకుంది. తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం రేగడి మైలానం గ్రామానికి చెందిన శివకుమార్ కవిత దంపతులు కవిత గర్భవతి ఉండగా శనివారం ఉదయం తాండూరులోని మాతా శిశు ఆసుపత్రికి వచ్చారు. వైద్యులు కవితను పరిశీలించిన అనంతరం నార్మల్ డెలివరీ చేస్తామని చెప్పారు. దీంతో కవితకు సాయంత్రం వేళ నొప్పులు బాగా రావడంతో ఆసుపత్రి వైద్యులు పరిశీలించి ఆమెకు సిజేరింగ్ చేశారు. అయితే సిజేరింగ్ చేసిన అనంతరం తల్లి కవితను బయటకు తీసుకురావడం జరిగిందని తండ్రి పేర్కొన్నారు.
మేము ఈడికి ఫైవ్ ఓ క్లాకే వచ్చినాం మార్నింగ్. నైట్ నైన్ థర్టీకి ఆపరేషన్ సీజరింగ్ అయ్యింది నార్మల్. అప్పుడు బాబు చనిపోయిండంట. వీళ్ళే అంటున్నారు మా పేరెంట్స్ వాళ్ళు. నేను ఆ రూమ్లోనే ఉన్నా, నేను వెళ్ళలే. బాబుని తీసుకొని బాగా వెళ్ళిండ్రు. మాకు నైన్ థర్టీ ఫార్టీకి తెలిసింది. ఏమో చెప్తలేరు, బాగుండు అంటుండ్రు, ఏడుందో వాళ్ళు అనుకుంటుంటే విన్నా.
మేము ఉదయం మా భార్యను తీసుకొని ఏడు గంటలకు వచ్చినాం సార్. అయితే వాళ్ళు పట్టించుకుంటారు సార్. మేము ఒకసారి మధ్య రెండు గంటలు లోపలనే పెట్టుకున్నారు నార్మల్ అవుతుందని. అయితే వాళ్ళు మళ్ళీ తోలుకపోయినారు, అవి నొప్పులు వచ్చినాయి అని చెప్పేసి లోపల మేము మళ్ళీ అందులో వాళ్ళని అడగని పోతే కూడా ఆమెను పట్టించుకుంటారని ఇక వాళ్ళు మళ్ళీ మమ్మల్ని తిట్టిండ్రు సార్. వాళ్ళు మా ఆడవాళ్ళని మమ్మల్ని తిట్టిండ్రు సార్. పంపించినాం సార్, పంపించారు సార్, పంపించారు.
ఆ.
మేము మళ్ళీ వాళ్ళకు ఒత్తిడి చేసి ఇక్కడ పోయి మళ్ళీ మాకే వాళ్ళు మీరు ఎవరిని వాళ్ళకి ఎందుకు చెప్పిండ్రు, మేము ఈడ ఎందుకు ఉండము అని వాళ్ళు చెప్పిండ్రు సార్.
ఉమ్.
ఇక పెద్ద మేడం చెప్పింది సార్. అయితే మేము అడిగినాం ఇట్లా మీరు బా పట్టించుకుంటున్నారు అంటే మేము మంచిగా చూసినాం, ఇప్పుడే మిషన్ పెట్టి చూసినాం, బాబు మంచిగా ఉన్నాడు, అమ్మాయి మంచిగా ఉంది, పాప మంచిగా ఉన్నాడు, ఏం ప్రాబ్లం లేదని చెప్పింది సార్. అప్పుడు మేము అప్పుడే డెలివరీ రాగానే తీసుకుపోయినరు, ఊపిరి ఆడతలే అని చెప్పింది సార్. ఐదు నిమిషాలు చనిపోయినని బాబు. పెద్ద మేడమే చెప్పింది. ఆ డెలివరీ ఆమె చేసేట ఆమె మేడం, పెద్ద మేడం. ఎనిమిది ఎనిమిది అవుతున్నాం నైట్.
మీరు
లోపల కానీ మధ్యాహ్నం సాయంత్రం నాలుగు అయింది సార్.
నిన్న ఆ, సాయంత్రం అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఒక బేబీ డెలివరీ, నార్మల్ డెలివరీ అవడం జరిగింది. అయితే ఆ బేబీ పుట్టిన వెంటనే ఏడవట్లేదు, నో యాక్టివిటీ. యాక్టివిటీ అని అంటే ఏమీ కదలికలు లేవన్నమాట. కదలికలు లేనందువలన అక్కడ వెంటనే పీడియాట్రిషియన్ పిలిపించి పీడియాట్రిషియన్ కూడా చూసినారు. పీడియాట్రిషియన్ చూసిన తర్వాత ఆ బేబీకి ఏంటంటే ఏమి యాక్టివిటీ లేకపోవడం వల్ల హార్ట్ రేటు తక్కువ ఉండడము, ఆ, శ్వాస అనేది కంప్లీట్ జీరో, శ్వాస అంటే రెస్పిరేటరీ రేట్ అంటారు, రెస్పిరేటరీ రేట్ జీరో ఉన్నది, యాక్టివిటీ నో యాక్టివిటీ. సో ఇటువంటి సందర్భంలో ఏం చేస్తారంటే రీససిటేషన్ అంటాం అన్నట్టు. ఈ రీససిటేషన్ అనేది చేయడం జరిగింది. దానికి ఏమో చేస్తారు అని అంటే పాజిటివ్ ప్రెజర్ వెంటిలేషన్, యాంబూ అనేది ఉంటుంది అన్నమాట, యాంబూ మాస్క్ వెంటిలేషన్ అంటారు. సో యాంబూ మాస్క్ వెంటిలేషన్ చేయడము, చెస్ట్ కంప్రెషన్ ఇవ్వడము, అదేవిధంగా అంత చేసినా కూడా ఆ బేబీ రివైవ్ కాలేదు. రివైవ్ కాని పక్షంలో ఏం చేస్తారంటే ఏ, శ్వాసనాళంలోకి గొట్టం వేస్తారు అన్నమాట. ఈటీ ట్యూబ్ అంటారు, ఎండోట్రాకియల్ ట్యూబ్. శ్వాసనాళంలోకి గొట్టం వేసి దానికి కూడా మనం ఆర్టిఫిషియల్ కృత్రిమంగా బయట నుంచి వెళ్ళి శ్వాసను అందించడం జరిగింది. కృత్రిమంగా శ్వాసను అందించినప్పటికీ కూడా, చెస్ట్ కంప్రెషన్ చేసినప్పటికీ కూడా ఆ బేబీ యొక్క హార్ట్ రేట్ లోపల కానీ ఈ స్పాంటేనియస్ రెస్పిరేషన్ అంటే సొంతగా శ్వాస తీసుకోలేనటువంటి పరిస్థితి ఉండే. ఇటువంటి సందర్భంలో ఏం చేస్తారు అని అంటే ఇంకా అడ్రినలిన్ అనే ఒక ఇంజెక్షన్ ఈ శ్వాసనాళం ద్వారానే, ఈ గొట్టం ద్వారానే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా డాక్టర్ గారు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రయత్నం చేశారు. దాదాపుగా నలభై నలభై ఐదు నిమిషాల వరకు ఆ బేబీ యొక్క ప్రాణాలను రివైవ్ చేయడానికి, బతికించడం కోసము ప్రయత్నం చేసి జరిగింది. ఈ పుట్టిన వెంటనే ఏడవని పాపను ఏమంటారంటే బర్త్ యాస్ఫిక్సియా అంటారు అన్నమాట. బర్త్ యాస్ఫిక్సియా ఉన్నటువంటి బేబీకి ఈ విధంగా రిససిటేషన్ అనేది నవజాత నవజాత శిశువుల లోపల ఖచ్చితంగా అందరూ ఎక్కడైనా సరే, ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే రిససిటేషన్ అనేది చేస్తారు.
వైద్యుల నిర్లక్ష్యమే కారణమని అంటున్నారు వాళ్ళ తల్లి.
ఒక్కటి ఒక్కటి నేను చెప్తాను. ఒకటి ఈ విధంగా చేసినప్పటికీ కూడా అది బేబీ రివైవ్ కానందువలన ఆ బేబీ మరణించిందని డిక్లేర్ చేయడం జరిగింది. ఇందులోపల బంధువులకు అనిపిస్తున్నటువంటి కారణం ఏమిటంటే ఇక్కడ మదర్ని సరిగ్గా పట్టించుకోలేదనో, సో అనేది ట్రీట్మెంట్ డిలే జరిగింది కాబట్టి అనేది వాళ్ళ వాళ్ళకు ఒక అనుమానం అయితే ఉన్నది. సో దానికోసం అనేది సూపరింటెండెంట్ గారికి నిన్ననే నిన్న నైటే తెలియజేయడం జరిగింది. దానికోసం ఇంటర్నల్ ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకు ఏమేమైతే డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లన్నీ కూడా ఖచ్చితంగా మేము తీరుస్తాము. అది ఆరోపణలు అంటే ఎవరికైనా సరే బేబీ మాత అంటే బేబీ చనిపోయింది అన్నప్పుడు ఖచ్చితంగా కొంత బాధాకరమైనటువంటి విషయమే. కాబట్టి అది నేను మనం ప్రాణాలను అయితే ఇప్పుడు ఇది చేయలేము. కాకపోతే ఆ.